నమస్కారం. ఈరోజు మనము ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ కారణం వచ్చేసి మనము గంజాయి అమ్ముతున్నటువంటి ఇద్దరు ముద్దాయిల్ని పట్టుకోవడం జరిగింది. ఇది మనం నిన్న ఈవినింగ్ వెహికల్ చెకింగ్లో భాగంగా మనకి రాబడిన ఇన్ఫర్మేషన్ బట్టి ఇట్లా గంజాయి ట్రాన్స్పోర్ట్ చేస్తున్నారు. గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసి దాన్ని చిన్న చిన్న ప్యాకెట్లలాగా 10-20 గ్రాముల ప్యాకెట్లలాగా చేసి మదనపల్లి టౌన్ కావచ్చు, చుట్టుపక్కల ముదివేడు లిమిట్స్ కావచ్చు, కురుబాలకోట కావచ్చు, అక్కడ ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, యువతకు కావచ్చు, ఇట్లాగో అమ్ముతున్నారు, కంటిన్యూగా ఇలా తీసుకొస్తున్నారు అన్న ఇన్ఫర్మేషన్ బట్టి మనం వీళ్ళని వెహికల్ చెకింగ్ చేస్తున్నప్పుడు మనకి గంజాయి అనేది పట్టుబడడం జరిగింది. ఇందులో భాగంగా ముద్దాయి వివరాలకు వస్తే ఇందులో శ్రీనివాసులు, ఎరుకుల శ్రీనివాసులు అని చెప్పి 35 ఇయర్స్, తను వచ్చేసి మదనపల్లి. ఇంకొకటి వచ్చేసి ఆనంద్ కుమార్, గెంటెం ఆనంద్ కుమార్, వయసు 27 సంవత్సరాలు, కుర్బాలకోట మండలం అనమాట. సో వీళ్ళ పాత నేర హిస్టరీలోకి వెళ్తే ఇందులో A1 ముద్దాయి ఎవరైతే ఉన్నారో శ్రీనివాస్ అనేవాడు ఆల్రెడీ కూడా ఇంతకుముందు ఈ గంజాయి కేసులు అంటే ఎన్డీపీఎస్ కేసులు ఇంతకుముందు కూడా 3 కేసులు ఉన్నాయన్నమాట. ఒకటి వచ్చేసి మదనపల్లి తాలూకాలో ఉంది, ఇంకోటి మదనపల్లి 2 టౌన్లో ఉంది, ఇంకోటి ముదిగుబ్బ పోలీస్ స్టేషన్లో ఉందన్నమాట. ఇంకా A2 విషయానికి వచ్చేస్తే తను వచ్చేసి ఇంతకుముందు ప్రీవియస్ హిస్టరీ ఏం లేదు, ఇది ఫస్ట్ ఒక ఎన్డీపీఎస్ కేసు. వీళ్ళేంటి దీనికి బేసిక్గా మనం ఇన్వెస్టిగేషన్ చేస్తే ఎక్కడ బ్యాక్ ఛానల్ ఏంటి, ఎక్కడి నుంచి వస్తుంది అని మనం చూసుకున్నట్టయితే ఇక్కడ మెయిన్ ఒక జాఫర్ అలీ అని చెప్పి ఒక ఆయన ఉన్నాడు. జాఫర్ అలీ అండ్ శివకుమార్ అని ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళ దగ్గర నుంచి కంటిన్యూగా లైక్ కొన్ని మంత్స్ నుంచి ఇది స్టార్ట్ చేశారు. వాళ్ళ దగ్గర నుంచి తీసుకొస్తారు, తీసుకొనేసి వచ్చి వీళ్ళిద్దరూ కలిపేసి ఇద్దరు డివైడ్ చేసుకొని ఒక ఏరియా ఒకరు, ఒక ఏరియా ఒకరు అన్నట్టు దాన్ని డివైడ్ చేసి చిన్న చిన్న ప్యాకెట్ల లాగా పెట్టేసేసి యువతకి ఎవరైతే ఉన్నారో ఆ ప్యాకెట్ని 4,000 కావచ్చు, 5,000 కావచ్చు, ఇలా 10-20 గ్రాముల ప్యాకెట్ల లాగా చేసి దాన్ని ఈ మధ్యకాలంలో వీళ్ళు ఇట్లా అమ్మడం అనేది చేస్తున్నారు అనమాట. సో మనకు ఆ ఇన్ఫర్మేషన్ దాన్ని బట్టి మనం వీళ్ళని ఇమీడియట్గా అరెస్ట్ చేయడం అయింది. వీళ్ళని ఇప్పుడు మెడికల్కి పంపించి ఇమీడియట్గా రిమాండ్కి కూడా తరలిస్తాము. వీళ్ళతో పాటు ఇంకా దీంతో పాటు 2 కేజీలు గంజాయితో పాటు మనం ఏం సీజ్ చేస్తామంటే వీళ్ళు యూజ్ చేస్తున్నటువంటి పల్సర్ బైక్ను కూడా సీజ్ చేయడం జరిగింది. ఇంకోటి అది కాకుండా వివో మొబైల్ కంపెనీ ఫోన్ కూడా ఏదైతే ఉందో ఆ ఫోన్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది అనమాట. మొత్తం అయితే దీంట్లో మనము బ్యాక్ ఎండ్ కూడా ఇంకా ఎవరున్నారు, ఇంకా ఎక్కడి నుంచి వస్తుంది, లైక్ ఇంకా ఎక్కడెక్కడి నుంచి అమ్ముతున్నారు అనేది కూడా మనం ఫర్దర్ ఇంకా ఇన్వెస్టిగేషన్ చేస్తున్నాము. దీనిపైన మనం ఇంకా కూడా ప్రోగ్రెస్ చేస్తామని మీడియా ముఖంగా నేను తెలియజేస్తున్నాను. Thank you. వాళ్ళని కూడా ఇది ఇంట్రాగేషన్ చేస్తున్నాము. వీళ్ళు ఇక్కడ లోకలే, ఇక్కడ మదనపల్లి లిమిట్సే, లేదా మదనపల్లి కానీ లేకపోతే చుట్టుపక్కల గుర్రంకొండ ఆ ఏరియాలో ఉంటాడనేది ఇన్ఫర్మేషన్. దానిపైన కూడా మనం వర్కౌట్ చేస్తున్నాం.
సీజ్డ్ ప్రాపర్టీ విలువ ఎంత ఉంటుంది సార్?
సీజ్డ్ విలువ వచ్చేసి ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా 10,000 ఉంటుంది. కేజీ 5,000 లెక్కన ఉంటుంది. ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్లో కేజీ గంజాయి వచ్చేసి 5,000 రూపీస్. సో 2 కిలోస్ కాబట్టి 10,000 వాల్యూ ఉంటుంది.
10 గ్రాములు, 20 గ్రాములు.
కాలేజీల దగ్గర నేను ఇట్లా యూత్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి అమ్మడం అనేది ఈ మధ్యకాలంలో
దాని ప్రకారం అయితే వాల్యూ ఎక్కువ.
డెఫినెట్లీ ఇప్పుడు మార్కెట్ వాల్యూ ఎన్డీపీఎస్ యాక్ట్ ప్రకారంగా ఒకటి ఉంటుంది, కమర్షియల్ వాల్యూ ఒకటి ఉంటుంది. సో దాన్ని బట్టి వాళ్ళు కమర్షియల్ మార్కెట్లో 10 గ్రాములు, 20 గ్రాములు 5,000, 10,000కి అలా డిమాండ్ బట్టి చేసుకుంటూ పోతున్నారు. అదండి. సో శ్రీనివాస్ అనేవాడు చాలా వరకు మదనపల్లి ఏరియాలో చేసేటోడు. ఈ గెంటెం ఆనంద్ కుమార్ ఎవడైతే ఉన్నాడో ముదివేడు, మీరు అంటున్నట్టు ఆ కాలేజ్ ఏరియాలు, ఆ ఏరియాలో అంతా కూడా వీడు కవర్ చేస్తున్నారు. సో ఇట్లాగా ఇంకా వీడు కాకుండా ఇంకా ఎవరెవరు ఆ ఏరియాలో ముదివేడు కావచ్చు, అంగళ్ళు కావచ్చు, ఎవరు అమ్ముతున్నారు అనేది కూడా మనం ఇంకా ఇంట్రాగేట్ చేస్తాము. దీనిపైన మనం డెఫినెట్గా ప్రోగ్రెస్ చేస్తాం. మీరు అన్నట్టు ట్రైన్ల దగ్గర కూడా.